మూడేళ్ల క్రితం పెద్దగా అంచనాలు లేకుండా విడుదలైన సెన్సేషన్ కాంతార కేవలం పదహారు కోట్లతో రూపొంది మూడు వందల కోట్లకు పైగా వసూలు చేయడం కేజీఎఫ్ని మించిన రికార్డ్. అందుకే దీనికి ప్రీక్వెల్ అనగానే ప్రకటన స్టేజ్ నుంచి అంచనాలు ఏర్పడ్డాయి. హీరోగా నటిస్తూనే దర్శకత్వం వహించిన రిషబ్ శెట్టికి జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చేలా చేసింది కాంతారానే. అందుకే Kantara chapter one a legend పేరుతో విడుదలైన ఈ కొనసాగింపు మీద తెలుగులోనూ భారీ బిజినెస్ జరిగింది. మరి ఇంత హైప్కు తగ్గట్టు కొత్త కాంతారా ఉందో లేదో మనం చూద్దాం. ఫస్ట్ పార్ట్ క్లైమాక్స్లో హఠాత్తుగా మాయమైపోయిన శివతండ్రి బెర్మే కథే ఈ చాప్టర్ వన్. కదంబ రాజ్యంలో విజయేంద్ర వారసుడిగా రాజ్యాభిషేకం అందుకున్న కులశేఖర సర్వ వ్యసనాలకు బానిసుడవుతాడు. విలువైన అటవీ సంపద ఉండే కాంతార ప్రాంతం మీద కన్నేస్తాడు. అక్కడి అడవి జాతిలో చురుకైన యువకుడిగా పేరున్న బెర్మే వీళ్ళ ఆగడాలకు అడ్డు నిలిచే ప్రయత్నం చేస్తాడు. ఈ క్రమంలో ఎందరో అమాయకులు ప్రాణాలు కోల్పోతారు. శివుడే రక్షకుడిగా ఉన్న కాంతారాను కాపాడే బాధ్యత బెర్మే మీద పడుతుంది. అతనిది ఎలా చేస్తాడనేది మనం తెర మీద చూడాలి. ఫైవ్ జీ ప్రపంచంలో పక్కింటి వాళ్ళెవరో కూడా తెలియనంత మెకానిక్ లైఫ్లో మునిగి తేలుతున్న మనల్ని దర్శకుడు రిషబ్ శెట్టి పూర్తిగా వేరే ప్రపంచంలోకి తీసుకెళ్తాడు. అంతర్గతంగా తాను తీసుకున్న నేపథ్యం ఆధిపత్య పోరు. సంపద ఉన్నవాళ్లు లేని వాళ్లను బానిసలుగా చూస్తే విప్లవం పుట్టడమే కాక సాక్షాత్తు ఆ భగవంతుడి అండదండలు ఉంటాయనేది తను చెప్పాలనుకున్న ఉద్దేశం. కాంతారాలో అటవీ సంపదను దోచుకునే ఆధునిక పెత్తందారుల మీద విరుచుకుపడ్డ రిషబ్ శెట్టి ఈసారి పురాతన కాలంలో జాతుల పోరు ఎలా ఉండేదనే దాని మీద ఎక్కువగా ఫోకస్ పెట్టాడు. ఫస్ట్ హాఫ్ మొదలైన కాసేపటికే నేపథ్యాన్ని స్పష్టంగా వివరించిన రిషబ్ శెట్టి ఆ తర్వాత నలభై ఐదు నిమిషాల పాటు ఎంటర్టైన్మెంట్ మీద దృష్టి పెట్టడంతో స్టోరీ ముందుకు కదులుతున్న ఫీలింగ్ కలగదు. గూస్ బంప్స్ ఇచ్చే ఎపిసోడ్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటే హీరోతో పాటు సైనికులు, స్థానికులు జోకులు వేసుకుంటూ కాలక్షేపం చేయడం సూసోగా అనిపిస్తుంది. ప్రీ ఇంటర్వెల్ దగ్గర బెర్మే బృందం వేట కోసం వెళ్ళినప్పుడు ఎదురయ్యే సంఘటనలను మంచి విజువల్ ఎఫెక్ట్స్తో డిజైన్ చేయడంతో ఒక్కసారిగా ఎనర్జీ రెట్టింపవుతుంది. చక్కని ట్విస్ట్లతో ఇంటర్వెల్ కార్డ్ దగ్గర హైప్ పెంచేస్తాడు రిషబ్. సెకండ్ హాఫ్లో చెప్పడానికి ఎక్కువ స్టోరీ లేకపోవడంతో రిషబ్ శెట్టి ఫిల్లర్స్ మీద ఆధారపడ్డాడు. దీంతో కొంత లాగ్ వచ్చేసింది. అసలు ఈ అరాచకానికి అసలు కారణం కులశేఖరుడు కాదు, వేరెవరో ఉన్నారని డౌట్ రానివ్వకుండా అసలు ట్విస్ట్ని రివీల్ చేసిన విధానం బాగుంది. అయితే విఎఫ్ఎక్స్ ఎంత గొప్పగా ఉన్నప్పటికీ పాత్రల మధ్య ఎమోషన్లు సరిగ్గా రిజిస్టర్ కాకపోవడంతో వాటి తాలూకు ఇంపాక్ట్ పూర్తి స్థాయిలో పడలేదు. చివరి నలభై నిమిషాలు యుద్ధం ఎపిసోడ్, బెర్మే పంజుర్లీగా మారడం, శత్రువులను ఊచకోత కోయడం వగైరాలన్నీ మాస్ని బాగా మెప్పించేలా సాగుతాయి. పోలిక పరంగా చూసుకుంటే కాంతార కంటే Kantara chapter one a legend బడ్జెట్లో పెద్దదే అనిపిస్తుంది, కానీ మెప్పించే విషయంలో దాన్ని క్రాస్ చేయలేకపోయింది. క్లైమాక్స్ రెండిటిలోనూ ఒకేలా అనిపించడం, దైవాన్ని చూపించే క్రమంలో కావాల్సిన హైని సరిగ్గా డిజైన్ చేసుకోలేకపోవడం లాంటి లోపాలు ఈ ప్రీక్వల్ని బెస్ట్ అనిపించలేకపోయాయి. అయినా సరే కాంతారాని విపరీతంగా ఇష్టపడిన వాళ్లను ఈ రెండో భాగం నిరాశపరచదు. ముఖ్యంగా రిషబ్ శెట్టి వీరాభిమానులు మరోసారి తమ హీరో విశ్వరూపం చూసి మురిసిపోవడం ఖాయం. అంత గొప్పగా పర్ఫార్మెన్స్ ఇచ్చాడు రిషబ్ శెట్టి. రిషబ్ శెట్టి మరోసారి అద్భుతమైన నటన ప్రదర్శించాడు. పంజుర్లి పూనినప్పుడు చూపించిన హావభావాలు ఇంకో ఆర్టిస్ట్ ఇవ్వగలడా అంటే సమాధానం చెప్పడం కష్టం. బెస్ట్ అనే పదానికి అర్థంలా నిలిచాడు. Rukmini Vasanth surprise package glamour టచ్తో మొదలుపెట్టిన తర్వాత ఆమెకు పెట్టిన మలుపు షాక్ ఇవ్వడం ఖాయం. సీనియర్ ఆర్టిస్ట్ జయరాం తన అనుభవాన్ని చూపించారు. మెయిన్ విలన్ గుల్షన్ దేవయ్యని సరిగ్గా వాడుకోలేదు. ఆ పాత్రలో ఇంటెన్సిటీ లేకపోవడం వల్ల హీరోయిజం ఎలివేట్ కావడానికి ఎక్కువ అవకాశం లేకపోయింది. అయితే మిగిలిన తారాగణమంతా శాండిల్వుడ్ బ్యాచ్. అజనీష్ లోకనాథ్ నేపథ్య సంగీతం మరోసారి కాంతారాకు ప్రాణం పోసింది. సౌండ్ పరంగా చేసిన విభిన్న ప్రయోగాలు ఎక్స్పీరియన్స్ని మరింత పైకి తీసుకెళ్లాయి. పాటలు సందర్భానికి తగ్గట్టు ఉన్నాయి తప్పించి పదే పదే వినేవి కాదు. అరవింద్ ఎస్ కశ్యప్ ఛాయాగ్రహణానికి ప్రత్యేక ప్రశంసలు అందుతాయి. విజువల్స్ ని చూపించిన తీరు గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. సురేష్ మల్లయ్య ఎడిటింగ్లో లెంత్ పెరిగిపోయింది. కొంచెం ట్రిమ్ చేసి ఉంటే స్పీడ్ పెరిగేది. హోంబలే ఫిలిమ్స్ నిర్మాణ విలువల గురించి చెప్పడానికి ఇంకేం లేదు. ఎప్పటిలాగే నో కాంప్రమైజ్ సూత్రం ప్రకారం ఖర్చు పెట్టేశారు. ఒక డివైన్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడంలో Kantara chapter one a legend fail కాలేదు. కానీ మొదటి భాగాన్ని గుర్తుపెట్టుకుని అంతకు మించి ఉంటుందని ఆశిస్తేనే కొంచెం సమస్య అవుతుంది. డిఫరెంట్ వరల్డ్ని సృష్టించడంలో రిషబ్ శెట్టి చూపించిన నైపుణ్యం, రెగ్యులర్ ఫార్ములాకు దూరంగా తను చేస్తున్న ప్రయోగం ఖచ్చితంగా థియేటర్కు వెళ్లి ప్రోత్సహించగలిగేది. కాకపోతే కేజీఎఫ్ టూ, బాహుబలి టూ మెప్పించిన స్థాయిలో కాంతారా టూ పూర్తి స్థాయి ట్రీట్ ఇవ్వలేదన్నది వాస్తవం. అయినా సరే రెండు గంటల యాభై నిమిషాల ఈ వెండితెర ప్రయాణం ఖచ్చితంగా ఒక విభిన్న అనుభూతిని కలిగిస్తుంది. దానికోసమైనా తప్పకుండా చూడొచ్చు.